అండి అందరికీ నమస్కారం. హాయ్ అండి, అందరికీ నమస్కారం. pvm properties ఈ ప్రసాద్ కొత్తగా తీసుకొచ్చాడు. 63 గజాల ఇండిపెండెంట్ హౌస్ చూడొచ్చు. ఓన్లీ గ్రౌండ్ ఫ్లోర్ అండి. ఇది వచ్చేసరికి పెద్దపులిపాక ఏరియాలో శ్రీనగర్ కాలనీలో వస్తుందండి. ఇది రేట్ వచ్చేసరికి 25 లక్షలు అయితే చెప్తున్నారండి. 25 లక్షలు. మీకు ఎవరైనా కావాలనుకున్న వాళ్ళు యాడ్ నెంబర్ చెప్పి స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయగలిగితే మేమైతే విజిట్ అయితే చేయించగలుగుతామండి. ఇది రేట్ వచ్చేసరికి 25 లక్షలు. ఇది పోర్షన్ వైజ్గా వస్తుంది. తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్, తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది రేట్ వచ్చేసరికి 25 లక్షలు అయితే చెప్తున్నారు. ఫస్ట్ వచ్చేసరికి కిచెన్ ఉంటుంది, తర్వాత హాలు, బెడ్రూమ్, సైడ్ సందు, బెడ్రూమ్, రెండు బాత్రూమ్స్ వస్తాయండి. అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది, అటాచ్డ్ వాష్రూమ్ ఉంటుంది. సెకండ్ కామన్ వాష్రూమ్ ఒకటి ఉంటుందండి. ఇది బ్యాంక్ లోన్తో కూడా మనం తీసుకోవచ్చు. అలాగే మీరందరూ కూడా సబ్స్క్రైబర్ అయితే కంపల్సరీ అవ్వండి. సబ్స్క్రైబర్ అయితే నేను పెట్టే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ అయితే కంపల్సరీ వస్తుంది. మీరు అలాగే బ్యాంక్ లోన్ పెట్టి కూడా మనం తీసుకోవచ్చు. బ్యాంక్ లోన్ కూడా పెట్టి మనం తీసుకోవచ్చు. మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే 63 గజాల తూర్పు ఫేస్లో ఉన్న హౌస్ అయితే మనకి సేల్కి అయితే వచ్చిందండి. ఇది సేల్కి అయితే వచ్చింది. 63 గజాలు మంచి ప్రైమ్ లొకేషన్లో అయితే టాప్ క్వాలిటీతో కట్టిన హౌస్ అండి. ఇది చూడొచ్చు, ఇదంతా సందు. ఇది వచ్చేసరికి కామన్ వాష్ ఏరియా అండి. Common wash area, common wash area. ఇది సందు మొత్తం ఉత్తరం ఫేస్లో సందు ఉంటుంది. ఉత్తరంలో తూర్పు ఫేస్లో ఉన్న ఇండిపెండెంట్ హౌస్. ఇది రేట్ వచ్చేసరికి 25 లక్షలు అయితే చెప్తున్నారండి. 25 లక్షలు. చూడొచ్చు మనం. ఇది రోడ్డు కూడా ఇంటి ముందు వచ్చేసరికి 24 అడుగుల రోడ్డు వస్తుందండి. 24 అడుగుల రోడ్డు వస్తుంది. ఇంకా మీకు కావాల్సిన కలర్స్ని కూడా మీరు ఇచ్చేయచ్చు. Thank you. PVM properties, Vijayawada.